ముక్కులో అకస్మాత్తుగా రక్తం రావడం చాలా మందికి భయంగా అనిపిస్తుంది. వైద్య భాషలో దీనిని ఎపిస్టాక్సిస్ అంటారు. ఈ రోజు ముక్కు రక్తస్రావం ఎందుకు వస్తుంది, వెంటనే ఎలా ఆపాలి, ఎప్పుడు డాక్టర్ను కలవాలి, చాలా సింపుల్గా చెబుతాను. ఎపిస్టాక్సిస్ అంటే ఏమిటి? మన ముక్కులో చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయి. అవి పగిలినప్పుడు రక్తం వస్తుంది. చాలా సార్లు ఇది ముందు భాగం నుండి వస్తుంది. దీనిని అంటీరియర్ బ్లీడింగ్ అంటాం. ఇది ఎక్కువగా ప్రమాదకరం కాదు, కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం జాగ్రత్త అవసరం. ముక్కులో రక్తం రావడానికి ప్రధాన కారణాలు: డ్రై వాతావరణం, నోస్ పికింగ్, ముఖ్యంగా పిల్లల్లో జలుబు, అలర్జీలు, సైనసైటిస్, నాసల్ ఇన్ఫెక్షన్స్, ముక్కు దెబ్బలు, డివియేటెడ్ సెప్టమ్, పెద్దవారిలో high blood pressure, aspirin, clopidogrel, warfarin వంటి మందులు, లివర్, కిడ్నీ సంబంధిత సమస్యలు, బ్లీడింగ్ డిజార్డర్స్, కొన్నిసార్లు పోస్టీరియర్ బ్లీడింగ్ కూడా ఉంటుంది. ఇది అరుదుగా వస్తుంది, కానీ చాలా తీవ్రమైనది. వెంటనే చేయాల్సిన ఫస్ట్ ఎయిడ్. ఇది చాలా ముఖ్యం. ముక్కులో రక్తం వస్తే ఇలా చేయాలి. సూటిగా కూర్చోండి, వెనక్కి వాలి కూర్చోవద్దు. తలను కొంచెం ముందుకు వంచండి, రక్తం గొంతులోకి వెళ్లకుండా. ముక్కులో ఉన్న సాఫ్ట్ పార్ట్ ని బాగా నొక్కి 10 నుండి 15 నిమిషాలు అలాగే ఉంచండి. ముక్కుపై ఐస్ ప్యాక్ పెట్టండి. రక్తం మింగకండి. ఇంట్లో ఉంటే ఆక్సిమెటజోలైన్ లేదా జైలోమెటజోలైన్ స్ప్రే వాడవచ్చు. ఈ స్టెప్స్తో చాలా వరకు రక్తస్రావం ఆగిపోతుంది. ఎప్పుడు డాక్టర్ను కలవాలి? ఈ పరిస్థితుల్లో వెంటనే డాక్టర్ దగ్గరకు వెళ్ళండి. 15 నిమిషాల ఒత్తిడికి ఆగకపోతే, రక్తం ఎక్కువగా వస్తే, తరచూ నోస్ బ్లీడ్ వస్తుంటే, మీరు బ్లడ్ థిన్నర్స్ తీసుకుంటే, హై బీపీ ఉన్నవారైతే, పిల్లల్లో రిపీటెడ్ నోస్ బ్లీడ్స్ ఉంటే, పోస్టీరియర్ బ్లీడింగ్ అయితే హాస్పిటల్ ట్రీట్మెంట్ తప్పనిసరి. హాస్పిటల్లో చేసే చికిత్సలు డాక్టర్ పరిస్థితిని బట్టి ఇలా చేస్తారు. సక్షన్ చేసి రక్తం శుభ్రం చేయడం, vasoconstrictor sprays, silver nitrate cautery, electric cautery, anterior లేదా posterior nasal packing, tranexamic acid, severe కేసుల్లో ఆర్టరీ లిగేషన్ లేదా ఎంబాలైజేషన్. ముక్కులో రక్తం రాకుండా జాగ్రత్తలు: నోస్ పికింగ్ మానేయండి. ముక్కులో డ్రైనెస్ ఉంటే సలైన్ జెల్ వాడండి. బీపీ నియంత్రణలో ఉంచండి. ఇంట్లో హ్యూమిడిఫైర్ వాడండి. నాసల్ స్టెరాయిడ్ స్ప్రేలు అవసరానికి మించకుండా వాడండి. అలర్జీలు ఉంటే గా ట్రీట్ చేయించుకోండి. ఇది ముక్కులో రక్తం రావడం గురించి పూర్తి వివరణ. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా హెల్త్ సంబంధిత వీడియోల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.